కొన్నిసార్లు నీవు ఆయన త్రోవను విడిచి నువ్వు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తొలగినట్లయితే, కొన్నిసార్లు తప్పిపోయే గుణం అంది. మానవ నేచరు తప్పిపోయే గుణం. మనం త్వరగా తప్పిపోతాం. సత్యాన్ని అనుసరించటం చేదుగా ఉంటుంది, కానీ పాపాన్ని అనుసరించటం తీయగా ఉంటుంది. సత్యాన్ని అనుసరించటం ఎత్తు ఎక్కినట్టుగా ఉంటుంది. వాక్యమును అనుసరించటం ఎత్తు ఎక్కినట్టుగా ఉంటుంది. లోకస్తులు చెప్పినట్టుగా నడుచుకోవటం ఎత్తు దిగినట్టుగా ఉంటుంది. Easy going. ఈనాడు చాలామంది ఈజీ గోయింగ్, సులువు మార్గం నేర్చుకుంటున్నారు. మనకు అనుకూలమైన బోధకులను ఏర్పరచుకుంటున్నారు. వాళ్ళకి జోజో కొట్టేవారు కావాలి, లాగబెట్టి చెంప మీద కొట్టేవారు వద్దు, హెచ్చరించేవారు వద్దు, క్రమశిక్షణ వద్దు, దిద్దుబాటు వద్దు. నేను ఇట్లాగే పోతా, నాకు సమర్థించే సేవకులు కావాలి. నేను మారను, నేను చేసేది కరెక్ట్ అని చెప్పే సేవకులు కావాలి నాకు అన్నట్టుగా ఉంటారు చాలామంది. ప్రియులారా గమనించండి, దేవుని వాక్యము మనల్ని క్రమపరుస్తుంది. నీవు ఒకవేళ కుడి తట్టైనా ఎడమ తట్టైనా తిరిగితే ఇదే త్రోవ ఎందులో నడువని నిన్ను డైరెక్ట్ చేస్తుంది దేవుని వాక్యం. దేవుని వాక్యము సరైన త్రోవలో నిన్ను నడిపిస్తుంది. మానవ స్వభావం త్వరగా తప్పిపోయే స్వభావం. ఎందుకంటే యెషయా యాభై మూడు ఆరులో అంటాడు కదా, మనమంతా గొర్రెల వలె త్రోవ తప్పిపోతేమి. తప్పిపోయే గుణం మానవులకి ఉంటుంది. కనుక మనం కుడి తట్టైనా ఎడమ తట్టైనా తప్పిపోయినప్పుడు ఇదే త్రోవ, this is right way, నువ్వు వెళ్ళవలసిన మార్గం ఇది, నువ్వు నడుచుకోవాల్సిన విధానం ఇది అని దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది, మన హెచ్చరిస్తుంది. యేసుక్రీస్తులోనికి రాకముందు నువ్వు ఎలా ఉన్నావో, ఎలా నడిచావో, ఎలా ప్రవర్తించావో అలాంటి నడక, అలాంటి ప్రవర్తన, అలాంటి నేచర్, అలాంటి స్వభావం యేసులోనికి వచ్చినా కూడా కొనసాగించకూడదు.